హాయ్ అండి, welcome back to my channel. వివాహంలో అల్లుడి కాళ్ళు మామగారు ఎందుకు కడుగుతారో తెలుసుకుందాం. అంగరంగ వైభవంగా చేసుకునే పెళ్ళిలో అయినా, తూతు మంత్రంగా చేసే పెళ్ళిలో అయినా సరే పెళ్లి తంతు ఒకే విధంగా ఉంటుంది. అయితే వివాహంలో కన్యాదానం అనేది ప్రధాన తంతు. దీనిలో మామగారు అల్లుడి కాళ్ళు కడిగే సాంప్రదాయం వెనుకున్న అర్థం ఏంటో తెలుసుకుందాం. మండపానికి పడమట దిశలో పెళ్లి కొడుకును కూర్చో ఉంటే కన్యాదాత అయిన మామగారు అల్లుడి కుడికాలు తర్వాత ఎడమకాలు కడిగి ఆ నీటిని తలపై చల్లుకుంటారంట. దీని వెనుకున్న అర్థం ఏంటంటే, చిన్నప్పటి నుంచి అల్లారి ముద్దుగా పెంచుకున్న కూతుర్ని ధర్మ అర్థ కామ మోక్షలకై నీకు అర్పిస్తున్నానంటూ పెళ్లి కొడుకును శ్రీమన్నారాయణగా, తన బిడ్డను లక్ష్మీదేవిగా భావించి అల్లుడి కాలు కడుగుతారట. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.